ఇండస్ట్రీకి మీరు డిఓపి బేసిక్గా బట్ డైరెక్టర్ అవ్వడానికి మీలోని మిమ్మల్ని డ్రైవ్ చేసిన పాయింట్ ఏంటండి ఎప్పుడు నేనంటే వీడియో ఇంటర్వ్యూస్ చేయడం అన్నది ఎప్పుడు మీతో కుదరలేదు దిస్ ది ఫస్ట్ టైం ఈ క్వశ్చన్ నాకు మొదటి నుంచి ఒక డివోపీగా ఉన్న మీరు ఒక డైరెక్టర్ అవ్వాలనుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటి సార్ ప్రధానమైన కారణం ఏంటంటే నేను పనిచేసిన బుర్రెండ్ డైరెక్టర్స్ బుర్ర డైరెక్టర్ సార్ ఎట్లా వాళ్ళ దయ వల్ల నాలోని దర్శకుడు బయటకు వచ్చాడు అంతే కాదు సార్ మీరు అలా చెప్పేస్తే వినేవాళ్ళు ఏంటి ఈ యాంకర్ అసలు ఏది అడగడు ఏది చెప్తే దాంతోపాటు గటన్ అయిపోతున్నాడు అన్న ఫీలింగ్ రాకూడదు మీరు బుర్రలేని డైరెక్టర్లు అంటే మీరు అందరూ పెద్ద డైరెక్టర్లతోనే పనిచేశారే నేను బాంబేలో పనిచేసేటప్పుడు చాలా సినిమాలు చేసేవాడు సూపర్ డైరెక్టర్లు అండ్ రామ్ గోపాల్ వర్మ మహేష్ భట్ అలా పెద్ద పెద్ద ప్రొ డైరెక్టర్ల దగ్గర చేశాను అవును కొంతమంది అంత టాలెంట్ లేని డైరెక్టర్స్తో కూడా చేశాను సినిమా స్టార్ట్ అయిపోయినాక నాకు అర్థమయ్యేది ఓహో వీళ్ళంత అంత పట్టించుకోవట్లేదు ఏది పడితే తీసేద్దాం అనుకుంటున్నారు అని అర్థమే కాదు సార్ ఈ సీన్ ఇలా కాదు కదా ఇలా తీయాలి కదా అంటే సరే నీకేడా అలా కావాలా సరే తీసుకో అంత ఓపెన్ ఛాన్స్ ఇచ్చి ఒక సినిమా చేస్తామంటే అమ్మాయి సరిగా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలా రాంగ్ ఎక్స్ప్రెషన్ కదా అన్న ఓ అలాగా ఎలా కావాలి నీకు ఇంకొంచెం ఆడవాలి కదండి కంట్లో నీళ్ళు రావాలి కదా సరే ఇవన్నీ చెయ్యి చేసే చేసాం కట్ అని చూస్తే డైరెక్టర్ లేడు సార్ ఏంటి ఓకేనా నీకు ఓకేంటి ఓకే నాకు అలా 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 సినిమా అంతా నాకు వదిలేశాడు అది పెద్ద హిట్ అయిపోయింది ఏంటి సార్ సినిమా మళ్ళీ ఎందుకంటే డైరెక్టర్ని మనం అవమానించాం తప్పే ఉందండి ఇంకా అన్ని పబ్లిక్ అయిపోతున్నాయి సార్ వాళ్ళు రేపు యూట్యూబ్లో ఏమైనా మీరు పబ్లిక్ చేయండి కానీ నేను చేయను నేను ఎలా చేస్తాను మీరు చెప్పండి ఏం పబ్లిక్ చేయను ఎవరిని తగ్గించటం ఎందుకు వీలైనంత వరకు పెంచాలి నేను ఎట్లా దర్శకుడిని అన్నారు కానీ ఓకే అవతలని ఎలా ముంచాను వాడు ఎట్లా మీరు ఎలా డైరెక్టర్ అయ్యారని అడిగాను కానీ ఎవరి వల్ల అయ్యారని నేను అడగలే అది అలా ఒక సినిమాకి జరిగింది ఓకే ఇంకో సినిమా ఏబిసిఎల్ సినిమా తెస్తున్నాను దాని పేరు తేరే మేరే సప్నే ఆ సినిమా ఫస్ట్ టైం అమితాబ్ బచ్చన్ గారు ప్రొడ్యూసర్గా తీస్తున్నారు నన్ను పిలిచి సార్ మీరు ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ షగున్ అని ఉండేవాడు సో ఈ కాదండి తేజ నువ్వే కెమెరామెన్ దానికి కొత్త డైరెక్టర్ అని కథ చెప్పారు కథ చూసి చెత్తగా ఉంది కథ ఇదేంటి కథ ఎట్టుంది అని చెప్పేసారు కథ బాగాలేదు స్టోరీ బక్వాసే సార్ మీరు చేయొద్దు అన్న లేదా మేము చేయాలి అది అనౌన్స్ చేసాం ఈ యాక్టర్లు అందరూ కొత్త కొత్త వాళ్ళు హర్షద్ వార్సీ చిమ్రన్ వీళ్ళందరూ మేము తీయాల్సిందే ఆ కథ నువ్వే కూర్చొని రెడీ చేయను నేనేంటి రెడీ చేయటం నీకు నీకు స్టోరీ సెన్స్ ఉంది మాకు తెలుసు చెయ్య సరే కూర్చుని మొత్తం దాన్ని కథ మార్చి కథ మార్చి సెట్ చేసి సినిమా స్టార్ట్ చేసి సినిమా ఫస్ట్ డే షూటింగ్కి వెళ్ళి ఇంకా రేపు పొద్దున మొదలవ్వాలి జయా బచ్చన్ ఫోన్ చేసి ఆ డైరెక్టర్ భయపడుతున్నాడు నువ్వే ఏదో ఒకటి జయ ఆడు భయపడితే నేనేంటే చేసేది ఇది భలే ఉందే అంటే లేదు లేదు నువ్వు కొంచెం ఇది చూడు సో ఇప్పుడు ఎలా అని డాన్స్ మాస్టర్ని తీసుకొచ్చి నువ్వు ఫస్ట్ మూడు పాటలు తీ ఒక రెండు పాటలు చేద్దాం అంత డైరెక్టర్కి ధైర్యం వస్తుంది అప్పుడు సినిమా ఫినిష్ చేద్దాం అని ఓకే అని చెప్పి ఆ సాంగ్స్ రెండు తీసాం తీసినాక సినిమా స్టార్ట్ అయింది అతను వచ్చాడు ధైర్యం వచ్చింది ఫస్ట్ షాట్ పెట్టాం షూటింగ్ జరుగుతుంది మయూరి సుధా వీళ్ళందరూ ఉన్నారు షార్ట్ తీస్తున్నా ఇలా చూస్తున్నా కెమెరా ఇట్లా ఉంటే యాక్షన్ అన్నాడు చేసాం కట్ వన్ మోర్ అన్నాడు ఎందుకు వన్ మోర్ అన్న అతను కింద కూర్చున్నాడు స్టాప్ వాచ్ పెట్టుకుని ఎందుకు వన్ మవర్ అని అంటే మనం డైలాగ్ రీడింగ్ ఇచ్చినప్పుడు ట్వంటీ నైన్ సెకండ్స్లో అయిపోయింది వీళ్ళు ముప్పై రెండు సెకండ్లు తీసుకున్నారు మూడు సెకండ్లు ఎక్స్ట్రా వచ్చింది అది తగ్గాలి అన్నట్టు ఇదేంది ఒక యాక్టర్ ఒక టైమింగ్లో చెప్తాడు కదా నేను మూడు సెకండ్లు గిట్ట అంటున్నాడు ఏంటి సరే వన్ మోర్ కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాం కొత్త డైరెక్టర్ హాలీవుడ్ సినిమాలు చేసాడు అని చెప్పి రెడీ యాక్షన్ అన్న ఇట్టా కెమెరాలో చూస్తా రెండో కంది తెరిచి ఇట్ట చూసా కిందకి ఇతను స్టాప్ వాచ్ ఇట్టు పెట్టుకున్నాడు స్క్రిప్ట్ ఉంది స్టార్ట్ కెమెరా యాక్షన్ అని నొక్కాడు పైకి చోట్ల కిందకే చూస్తున్నాడు అంత కట్ పర్ఫెక్ట్ ట్వంటీ నైన్ సెకండ్స్లో అయిపోయింది ఓకే అన్నాడు నేను ఏమయ్యా మరి నువ్వు స్టాఫ్ వాచ్ చూస్తున్నావు వాళ్ళ ఎక్స్ప్రెషన్ నువ్వు చూస్తున్నావు కదా అన్నాడు ఓహో సినిమా అలా తీసాం లాస్ట్ పది రోజులు అతను లేడు సినిమా పెద్ద హిట్ అయిపోయింది అతను లక్ష రూపాయలు తీసుకున్నాడు ఆ సినిమాకి నాకు ఎనిమిది లక్షలు కెమెరామ్యాన్ని కాబట్టి నెక్స్ట్ సినిమాకి ఏమైందంటే అతనికి నలభై లక్షలు నాది ఎనిమిది తొమ్మిది అయింది తీసిందంత నేను ఆవిడ చూసిందే స్టాప్ వాచ్ అయితే మనమే డైరెక్టర్ డైరెక్షన్ చేయాలని ఇన్స్పైరేషన్ ఇది కరెక్ట్ ఇన్స్పిరేషన్ ట్రిగరింగ్ పాయింట్ ఇది ట్రిగరింగ్ పాయింట్ ఇది దాని తర్వాత ఇంకో రెండు మూడు సినిమాలు అలా గోస్ట్ డైరెక్షన్లో అవి చేసేటప్పటికి ఇంకా మనం కథ రెడీ ముందే కథ రెడీగా ఉంది కథ రామోజరా చెప్పడం ఆయన ఒప్పుకోవటం సినిమా తీయటం జరిగింది ఓకే చిత్రం చిత్రం అయితే ఏ డైరెక్టర్ కైనా లేక ఒక మనిషిగా మనిషే కదా డైరెక్టర్ అది ఒక ఫిలాసఫీ ఉంటుంది మనిషికి తను నమ్మే ఒక సిద్ధాంతం జీవితంలో అవునండి టు గ్రో ప్రాస్పర్ అవ్వడానికి ఫ్లరిష్ అవ్వడానికి వాడు ఏదో ఒక జీవన విధానాన్ని ఎంచుకుంటాడు మీరు ఏ రకమైన లైఫ్ స్టైల్ ఎంచుకున్నారండి ఆనెస్టీ నిజాయితీగా ఉండాలి నచ్చితే నచ్చింది నచ్చకపోతే నచ్చలేదు బాగుంది బాగాలేదు కావాలి వద్దు ఏదైనా చెప్పే స్ట్రైట్ ఫార్వర్డ్గా స్ట్రైట్గా ఖచ్చిగా ఉండడం ఇంకోళ్ళ కోసం బతకకూడదు మన కోసమే మనం బతకాలి ఓకే మీ అందరిలాగా సొసైటీ కోసం బతకండి నేను నా కోసం బ్రతకొత్త నేను నన్ను చూసి సొసైటీ మార్ అంతే అంతేగాని సొసైటీ బట్టి మీరు మారరు ఎట్టి పసిలో మీకు మీ ఫిలాసఫీ మీకు పే చేసిందా సార్ నేను ఏ కదా సక్సెస్ అంటే ఏంటి నేను హ్యాపీ అంటే నేను నేనంట నేను క్వశ్చన్ ట్రై చేస్తాను లేకపోతే ఒక ఐడియా ట్రై చేస్తాను మీరు అవ్వాల్సినంత సక్సెస్ అన్నది నా ఫీలింగ్ బికాస్ ఆఫ్ యువర్ యాటిట్యూడ్ ఆర్ బికాస్ ఆఫ్ యువర్ ఫిలాసఫీ ఆర్ బికాస్ ఆఫ్ యువర్ బిలీఫ్స్ మీరు నేను ఎంత అవ్వాలని మీరు ఒకటి నిర్ణయించుకున్నారు దానికి నేను అవ్వాల అదే కదా అనుకోండి పుణ్య అలాగే మీరు అనుకున్నంత నేను ఎందుకు కదా మీరు అనుకున్న దాని ప్రకారం నా మీద పెట్టారు మీరు అనుకున్నంత నేను అవ్వలేదండి ఎందుకు అవుతాను నేనేమనుకోను అసలు నేను ఇది అవ్వాలి అది అవ్వాలి ఇంత రావాలి అనుకోలేదు ఎప్పుడు నా లైఫ్ అంబిషన్ ఒక సైకిల్ కొనుక్కోవాలి మెస్ టికెట్ బుక్ కొనుక్కోవాలి అదే నా అంబిషన్ దాన్ని దాటి వందల కోట్ల ముందుకు వచ్చేసాయి ఇప్పుడు నాకు సైకిల్ ఇచ్చిన సైకిల్ వేసిన వెళ్ళిపోతాయి ఓకే కాకపోతే ఇప్పుడు మీరు దో ఆర్ నాట్ సిల్వర్ స్పూన్ బా నాట్ బాన్ వచ్చే కాకపోయినప్పటికీ మీరు ఒక అంతస్తుకు చేరుకున్నారు అంటే చిన్నప్పుడు మా ఫాదర్ మదర్ ఉన్నప్పుడు మేము చాలా రిచ్ తర్వాత వాళ్ళు పోయినాక రోడ్డు మీదకి వచ్చేసా ఎలా అండి ఎవరు లే చిన్నాను కదా వచ్చి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ అంటే ఆస్తులు పాస్తులు ఏం లేవా మీకు చిన్నతనం ఎట్లా ఎవరు చూసుకునే ఓహో అది బేసిక్ మీకు పెంపకం సమస్య ఆస్తులు గట్ట ఉన్నప్పటికీ నేను సర్వైవ్ అవ్వాలి కదా సో రోడ్డు మీద ఉండి అక్కడ నుంచి అలా అలా పెరిగి మళ్ళీ అన్ని పేరు గీరు అన్ని సంపాదించాను ఇక్కడికి వచ్చి నాగేంద్ర కుమార్ గారికి డ్రీమ్లో ఇంటర్వ్యూ చేస్తున్నాను ఇంతకుముందు మీరు చాలా మందికి ఇచ్చారు అనుకుంటున్నారు కానీ ఇంకా ఇవ్వగలుగుతున్నారు కదా ఇంకా ఇవ్వగలుగుతున్నారు ఇచ్చేందుకు మళ్ళీ మీరు కొత్త కొత్త అవతారాలు ఎత్తుతున్నారు కదా ఇప్పుడు అహింసతో మళ్ళీ ఇంకో కొత్త అవతారం ఎత్తారు అవతారాలు ఈ మధ్య కొంచెం చాలించారు కొన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇంకా కంటిన్యూస్ చేస్తా అవతారాలు నాన్ స్టాప్ కంటిన్యూ అవుతాయి అయితే నేనేమంటానంటే మీరు జనరల్గా మీ బేసిక్ సైకాలజీ ప్రకారం మీకు స్పిరిచువల్ నేచర్ ఒక డివోషనల్ నేచర్ దేవుడు ఉన్నాడు ఉన్నాడంటే ఉన్నాడు లేడంటే లేడు యూ డోంట్ ఆర్గ్యూ విత్ ఎనీబడి ఓ రైట్ మీ బిలీఫ్ మీది కదా అంటే ఒక వెరీ మిమ్మల్ని మీరు ఒక సాఫ్ట్ పర్సన్గా చెప్పుకోగలరా లేదు బాన్ ఫైటర్ని బాన్ ఫైటర్ బా ఫైటర్ అంటే ఇప్పుడు మీరు జీవితాన్ని సాధించడానికో జీవితంలో నిలబడడం కోసం ఫైట్ చేశారు తప్పితే ఎవరినో చంపడానికో వాళ్ళ తాలూకా ఆస్తులను లాపుకోవడానికో ఫైట్ చేయలే అది వేరే కుట్రలు కుతంత్రాలు కానీ కుట్రలు నేను ఏంటనంటే ఏదైనా ఇది రూలు అంటే ఎందుకు అది ఆ రూల్ ఎట్లా అలా ఎందుకు ఉండాలి ఇలా ఎందుకు ఉండకూడదు నేను ఇలా కాదు ఇలా చేస్తా అలా చేస్తా నేనే మార్పిస్తా మారుతుంటా మార్పిస్తుంటా సిస్టమ్నే సెట్ చేస్తుంటా హిందీ సినిమాకి మీరు సెట్ కదా అంటే మీరు ఒక చూపించుకోగలరు మీకు మీరు అంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే క్లాప్ బోర్డు కొట్టేవాళ్ళం క్లాప్ బోర్డుని కొట్టేటప్పుడు దాన్ని పీస్ మీద రాసేవాళ్ళు నేను కెమెరామ్యాన్గా ఉన్నప్పుడు ఆ షార్ట్ ఇలా కొడుతుంటే డస్ట్ ఎగిరేది ఆ డస్ట్ ఆ కెమెరా ముందు ఆ యాక్టర్ ఫేస్ ముందు వెళ్తుండే డస్ట్ ఇలా కాదు అని కెమెరా డైరెక్ట్ అవ్వగానే అక్రీలిక్లో చేపించా క్లాప్ బోర్డు అక్రిలిక్లో చేపించి దాంతో మార్కర్తో రాయించేవాడిని ఇప్పుడు అన్ని సినిమాలు అదే వచ్చింది కృష్ణానగర్లో ఒకరికి ట్రైనింగ్ ఇచ్చా ఎలా తయారు చేయాలి క్లాబ్ బోర్డు అని చిత్రం చిత్రం సినిమా అలా సిస్టమ్ మారుస్తుంటా ఇప్పుడు మొత్తం సినిమాలన్నీ తెలుగులో ఫిల్మ్లో తీసేవాళ్ళు కాదు డిజిటల్లో తీయాలి ఫుల్ సినిమా అని చెప్పి నీకు నాకు డాష్ డాష్ సినిమా మొత్తం రెడ్లో ఫస్ట్ సినిమా ఫుల్ సినిమా దాంట్లో తీసే రెడ్ కెమెరాలు తీసినాక అప్పుడు మిగతా కెమెరామ్యాన్ పిలిచి ఇది ఫిల్మ్ లో కాదు డిజిటల్లో తీసామని చెప్పలా కొంచెం మా కెమెరామ్యాన్ లేడు గ్రేడింగ్ చేయని సమీర్ రెడ్డిని పిలిచారు ఇంకా అతను గ్రేడింగ్ చేస్తే డస్టే లేదేంటి ఇంత క్లీన్గా ఉంది ఏంటి అంటే అప్పుడు చెప్పారు ఇది డిజిటల్ అని అలా అందరికీ చెప్పి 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 మొత్తం ఇండస్ట్రీ డిజిటల్ సైడ్ లాగే రెడ్ వైపుకి లాగారు లాగా అంటే రెడ్ మయం చేశారు మీరు ఎర్ర మయం మీరు అంటే మీరు ఎర్రదర్శికుడు అనమాట అలా మార్చాము ఏదైనా సిస్టమ్ ఒకళ్ళు ఎవరో ఒకరు సెట్ చేయాలి సిస్టమ్ ఫాలో అవ్వకూడదు మనం అదే లేదు సిస్టమ్ లో ప్లస్ లు ఏంటి మరి ట్రెండ్ ఫాలో అవ్వరు ట్రెండ్ సెట్ చేస్తారు అంటే ఎక్కడ నెల పడితే అక్కడ చూస్టార్ట్ అవ్వాలి ఆ ఫెంటస్టిక్ అయింది ఫెంటస్టిక్ బట్ దీని